ఈరోజు ఒక సీజనల్ రెసిపీ చెప్తా. ఒక్కదాంతోనే టూ వెరైటీస్ చేసుకోవచ్చు. ఒకటి పచ్చిమిర్చితో, ఇంకొకటి రెడ్ చిల్లీ పౌడర్తో. ఆ మెయిన్ ఇంగ్రీడియంటే ఆమ్లా. ఈ ఆమ్లాని మేమైతే ఈవినింగ్ సిక్స్ తర్వాత పేర్లేనికాయ అని అంటాము. మీలో ఎంతమంది ఈవినింగ్ సిక్స్ తర్వాత పేర్లేనికాయ అని అంటారో కమెంట్ చేయండి. ఆమ్లాని వాష్ చేసి మంచిగా తుడుచుకొని గ్రేట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ చిల్లీని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసేయండి. అవి చల్లగాయలోపు ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ రెసిపీ చెప్తా. చిల్లీ పౌడర్లో సాల్ట్, పసుపు, ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్న ఆమ్లా తురుము వేసి కలుపుకొని ఎల్లిపాయలు కొన్ని దంచి వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా పోపు వేసి, పోపు వేడిగున్నప్పుడే దాంట్లో వేసి కలుపుకుంటే red chilli amla pickle ready అయిపోయింది. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆమ్లాని హాఫ్ ఆఫ్ చేసి చేస్తున్నా. ఫ్రై చేసి పెట్టుకున్న చిల్లీ చల్లగైన తర్వాత రోట్లో వేసి ఎల్లిపాయలు వేసి సాల్ట్ వేసి మెత్తగా దంచుకోవాలి. దాంట్లోకి ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్న ఆమ్లా తురుము కలిపేస్తే రెడీ అవుతుంది. మీరు కావాలంటే మళ్ళీ పోపు పెట్టుకోవచ్చు, బట్ అలా కూడా బాగుంటుంది. వేడన్నం, నెయ్యి, ముద్దపప్పు కాంబినేషన్లో ట్రై చేయండి, ఎంత బాగుంటుందో.